Hi hello friends, welcome to our channel SPI Vlogs, మన జగ్గంపేట రుచులు. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ mixed veg curry అండి. వారం మొత్తం మీద మనకి ఇంట్లో ఒక్కొక్క వెజిటేబుల్ మిగిలిపోయి ఉంటుంటాయి కదండి, వాటన్నిటితో mixed veg curry ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇప్పుడు
వెజిటేబుల్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్, అలాగే బీన్స్, క్యాప్సికమ్, వంకాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికేడు పసుపు, గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి పల్లీల పౌడర్, టేస్ట్కి సరిపడిన కారం, ఉప్పు, ఆయిల్. ముట్టించుకుని బాండి పెట్టుకుని, బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్, చిల్లీస్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుందామండి వన్ బై వన్. క్యాప్సికమ్, చిక్కుడుకాయ ముక్కలు, అదేవిధంగా వంకాయ ముక్కలు. ఈ విధంగా అన్ని వెజిటేబుల్స్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ మగ్గించుకుందామండి. చూద్దామండి టమాటోస్ ఎలా మగ్గిందో. టమాటోస్ చూడండి, అసలు కనిపించట్లేదు, చాలా బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, గరం మసాలా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకుని అలాగే ఇందులో మిక్సీ చేసి పట్టుకున్న పల్లీల పౌడర్ని కూడా యాడ్ చేద్దామండి. యాడ్ చేసుకుని ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుని ఫైనల్గా మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందామండి.
ఈ విధంగా బౌల్లోకి తీసుకుని కొద్దిగా
మనం పొడి చేసి పెట్టుకున్నటువంటి పల్లీల పౌడర్ వేసుకుని వీటిని నీట్గా క్యాప్సికమ్తో అలాగే టమాటోతో గార్నిష్ చేసుకుందామండి. చూసారు కదండి టేస్టీ టేస్టీ వెజిటేబుల్ కర్రీని. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుందండి. Thanks for watching.